Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథధ్యానము ఎనిమిదవ అధ్యాయము మొదటి అలాగే మూడు నుండి తొమ్మిది వచనములు. యెహోవా మా ప్రభువా, ఆకాశములలో నీ మహిమను కనపరచువాడా, భూమి ఎందంతటా నీ నామం ఎంత ప్రభావం గలది. నీ చేతి పని అయిన నీ ఆకాశములను, నువ్వు కలగజేసిన చంద్ర నక్షత్రం నేను చూడగా, నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నటకు వాడేపాటివాడు, నువ్వు నరపుత్రుని దర్శించుటకు వాడేపాటివాడు. దేవుని కంటే వానిని కొంచెం తక్కువనిగా చేసి ఉన్నావు. మహిమ ప్రభావములతో వానికి కిరీటము ధరింపచేసి ఉన్నావు. నీ చేతి పనుల మీద వానికి అధికారం ఇచ్చి ఉన్నావు. గొర్రెలన్నిటినీ, ఎడ్లనన్నిటినీ, అడవి మృగములను, ఆకాశ పక్షులను, సముద్ర మత్స్యములను, సముద్ర మార్గంలో సంచరించు వాటినన్నిటినీ వాని పాదముల కింద నీ ఉంచి ఉన్నావు. యెహోవా మా ప్రభువా, భూమి అందంతటా నీ నామం ఎంత ప్రభావం కలది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ కీర్తనలోని రెండో వచనాన్ని రేపు ధ్యానిద్దాం. దావీదు ప్రకృతిని చూస్తున్నప్పుడు భూమి అంతటా ప్రభువు నామం మహిమాన్వితమైనదని దావీదు రాశాడు. దావీదు హిబ్రూ పదం వైహెచ్ డబుల్ హెచ్ ఉపయోగించి దేవుని సంబోధించాడు. ఇది ఇశ్రాయేలు దేవుడు, ఒకే నిజమైన దేవుని బైబిలు పేరు. ఇక్కడ దావీదు సృష్టి ద్వారా సమస్త మానవాళికి ఆయన దేవుడని సూచించాడు. దావీదు దేవుని సృష్టిని చూసినట్లుగా దేవుడు ఎంత అద్భుతమైన వాడు లేదా గొప్పవాడు లేదా ఉన్నతమైన వాడు అనే దానితో దావీదు ముగ్ధుడయ్యాడు. ప్రకృతి ఆరాధకులు సృష్టికర్తకు బదులుగా సృష్టిని గొప్పగా చెప్పడం ఎంత ఘోరమైన తప్పు. రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై మూడో వచనంలో అవిశ్వాసులు అక్షయుడగు దేవుని మహిమను క్షయమగు మనుషుల యొక్కయు, పక్షుల యొక్కయు, చతుష్పాద జంతువుల యొక్కయు, పురుగుల యొక్కయు ప్రతిమా స్వరూపముగా మార్చిరి అని వ్రాయబడి ఉన్నది. ప్రకృతిలో మనకు కనిపించే అందము, క్రమబద్ధత మరియు అనంతమైన వైవిధ్యం మన దేవుని ముందు వంగి ఆయనకు స్తుతించేలా చేస్తుంది. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం ఇరవై వచనములో ఆయన అదృశ్య లక్షణములు అనగా ఆయన నిత్య శక్తియు దేవత్వమును జగదుత్పత్తి మొదలుకొని సృష్టింపబడిన వస్తువులను ఆలోచించటం వలన తేటపడుచున్నవి అని దేవుని గురించి తెలియపరిచాడు. కాబట్టి దేవుని విశ్వసించటంలో విఫలమైన వారు ఎటువంటి కారణం లేకుండా ఉంటారు. కీర్తన గ్రంథం పంతొమ్మిదో అధ్యాయం మొదటి నుండి ఆరు వచనములలో కూడా ఇవే విషయాలను మనం గమనించగలం. మనము నక్షత్రాలు మరియు గ్రహాలను గమనించినప్పుడు మనం దేవుని మహిమ గురించి కీర్తించకుండా ఉండలేం. దేవుడు సూర్యుని, చంద్రుని, నక్షత్రములు సృష్టించి అవి సూచనలను, కాలములను, దిన సంవత్సరములను సూచించుటకు ఉండాలని దేవుడి ఆజ్ఞ. ఈరోజు మనం క్యాలెండర్లో అమావాస్య, పౌర్ణమి అంటూ దినాలను గమనించగలం. కరెక్ట్గా అవి ఆ సమయానికి ఎలా వస్తున్నాయి? కారణం దేవుడు పెట్టిన క్రమమును బట్టి సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాల గమనాలు ఉన్నాయి. ఆహా, దేవుని జ్ఞానం ఎంత గొప్పది! వర్ణించుటకు మాటలు చాలవు, తెలుసుకున్నటకు మన జ్ఞానము సరిపోదు. మనం ఏ పాటి వారం, మనం ఎందులో గొప్పవారమని దేవుడు మన జ్ఞాపకం చేసుకోవాలి. అతి పరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వ సృష్టికర్త అయిన దేవుడు పాపిష్టి జనమైన మన కొరకు ఈ భూమి మీదికి తన కుమారుడైన యేసయ్యను పంపించుటకు మనం ఏపాటి వారం? ఆదికాండం మొదటి అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురు గాకనియు పలికాడు. ఆ రీతిగానే నేల మట్టితో నరుని చేసి వాని నాసికారంధ్రంలో జీవవాయునూది నరుని జీవాత్మను చేశాడు. ఆయన కంటే కొంచెం తక్కువనిగా నరుని చేశాడట. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదిహేడు మరియు పద్దెనిమిది వచనంలో ఏలియా మన వంటి స్వభావం గలవ మనుషుడే, వర్షింపకుండున్నట్లు అతడు ఆసక్తితో ప్రార్థన చేయగా మూడున్నర సంవత్సరముల వరకు భూమి మీద వర్షింపలేదు. అతడు మరలా ప్రార్థన చేయగా ఆకాశం వర్షం ఇచ్చెను, భూమి తన ఫలం ఇచ్చెనని మనం చూడగలం. యెహోషువ మనమంటే మనుషుడే కదా, కానీ సూర్యుడు ఒక దినమెల్లా ఆగిపోవాలని గిబియోన్లో సూర్యుడికి ఆజ్ఞాపిస్తే ఆగిపోయినట్లు యెహోషువ గ్రంథం పదో అధ్యాయం పదమూడు వచనంలో చూడగలం. యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మానవుడిగా ఉన్నప్పుడు ఆయన చేసిన అద్భుతములు ఆయన ఆరోహణం తర్వాత శిష్యులు కూడా చేశారు. పౌలు నీడపడిన స్వస్థతలు జరిగినట్లు మనం పరిశుద్ధ గ్రంథంలో చూడగలం. అంటే దేవుడు మనిషికి ఎంతటి ఘనతనిచ్చాడో కదా, సమస్త మనిషి పాదాల కింద ఉంచాడు. ఇలా ఎన్ని చెప్పినా తక్కువే. మరి ఏమాత్రం విలువలేని మనకు అంతటి కీర్తిని ఘనతనిచ్చిన దేవుని మనం ఎందుకు ఘనపరచకుండా ఉంటున్నాం? అహంకారులు గర్విష్ఠులే దేవుని ఘనపరచురు. ఆయన నామానికే జిహ్వాఫలం అర్పించుదాం. మన చివరి శ్వాస వరకు ఆయనను స్తుతించుదాం, ఘనపరుద్దాం. మన ప్రభువైన యేసుక్రీస్తు నామములో మన తండ్రి అయిన దేవునికి సమస్త స్తుతి మహిమ ఘనతలు కలుగునుగాక. ఆమేన్. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నీ నామానికే సమస్త స్తుతి మహిమ ఘనతలు కలుగునుగాక. అవును ప్రభువా, మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నట్టుకు మేము ఏపాటి వారమయ్యా. నీ ప్రేమకు ఏమి రుణం తీర్చుకోగలము తండ్రి. మేము ఎల్లప్పుడూ నీ నామాన్ని ఘనపరుస్తూ చివరి శ్వాస వరకు నువ్వు చేసిన మేలు మరవక నిన్ను స్తుతిస్తూ జీవించు కృపాభాగ్యమును మాకు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. కృప చూపించండి, సహాయం చేయండి. గర్భఫలం, ఉద్యోగం, వివాహం తండ్రినైనా ఇదిగో అలాగే నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారు, మానసికంగా కృంగిపోయిన వారు, ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి వారు, అయ్యా ఒకటేమిటనైనా అనేక సమస్యలతో బాధపడుతున్న ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకుని విడిపించమని అడుగుచుంటున్నాం తండ్రి. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకున్న బిడ్డల జీవితాల్లో మీరిచ్చిన నూతన దయాకిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం తండ్రి. నీకు వందనాలు, స్తోత్రములు ప్రభా. సంఘమును, సంఘ కాపరులను, సువార్థికులను పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. దేవా, నీకే స్తుతి, మహిమ, ఘనతలు కలుగునుగాక తండ్రి. నీకు స్తోత్రములు తండ్రి. అలాగే తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి.
అయా ఎలక్షన్స్ జరగబోతున్నాయి. అయా తను ఎవరిని ప్రభా నువ్వు నాయకులుగా ఉంచదలుచుకున్నావో ఆ నాయకులను మాత్రం మా కొరకు నిలబెట్టమని అడుగుచున్నాం. దేవా తండ్రి, నీ బిడ్డలైనటువంటి ప్రజల పట్ల కనికరం చూపించమని అడుగుచున్నాం. దేశమును క్షేమమును సురక్షితమును దయచేయమని వేడుకుంటున్నాం. తండ్రి సమస్తము ప్రభా తండ్రినైనా నీకే అప్పచెప్పుకుంటూ మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ అయినప్పుడు మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.